Hi friends, welcome to my channel.
Hi friends, Balamani muchatlu.
అందరు ఎట్లు ఫ్రెండ్స్?
మేమైతే మస్తున్నాం.
మేమైతే చాలా బాగున్నాం. సో చాలా రోజులు సో మేము ఇలాంటి వీడియో ఒకటి షూట్ చేసి వాయిస్ ఓవర్ బ్యాక్గ్రౌండ్ చేయడం ఇది మొదటిసారి. ఎందుకంటే మాకు ఎప్పుడు కెమెరా ముందు పట్టుకొని
అంటే స్టార్టింగ్లో నేను ఇచ్చిన నా బాలమణి ముచ్చట్లు ఫస్ట్ వాయిస్ ఓవరే ఉండే, తర్వాత ఇప్పుడు ఇద్దరం కలిసి చేయడమే ఇది first time.
first Time. So ఈరోజు మనం వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో ఆరు నెలలు మాకు రెస్ట్ లేకుండా అయిపోయింది కాబట్టి సో మా బాలమాన్ని సో అట్లా అట్లా షికారు తీసుకోదామని చెప్పేసి ఫిక్స్ అయినా, అందుకని చెప్పేసి ఈరోజు సినిమాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో సిక్స్ మంత్స్ అయింది మేము సినిమా చూడక. సో ఓకేనా? అయ్యో
అంటే అప్పటి నుంచి వచ్చిన సినిమా ఇది ఒకటే మంచి సినిమా వచ్చిందంట, కుబేరా. అదే
కుబేరా సినిమా బాగుంది ఫ్రెండ్స్. సో చాలా బాగుందంట. సో రివ్యూ చూసే వెళ్తున్నా. ఇట్లా వీడియోలు తీయడం ఫస్ట్ టైం మాట్లాడుకోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇక మరి చాలా అంటే చాలా ఫ్రీ అయిపోయినాం.
ఆఫ్టర్ ఏ Long time.
After long time six months తర్వాత మూవీకి వెళ్తున్నాం. ఇంకా
ఇంకా ఇంకేముంది, ఇంకా ఇంకేం లేదు.
సో కానీ సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
మస్తు అనిపించింది అలా ధనుష్ యాక్టింగ్ బాగుంది.
సో మా గృహప్రవేశం అన్బాక్సింగ్ వీడియో వచ్చేసి Rider mallesh A to Z అయితే అప్లోడ్ చేసినాం, వెళ్ళి చూడండి. సో చాలామంది మా గృహప్రవేశానికి అయితే మాకు గిఫ్ట్లు అయితే ఇచ్చారు. సో చాలా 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 thank you అండి. సో మేము ప్రస్తుతం అయితే ఇప్పుడు విమ్న థియేటర్కి వచ్చేసినాం. సో ఇది బాలనగర్లో విమ్న థియేటర్. సో థియేటర్ చాలా బాగుంటుంది. ఇంకా
విమల థియేటర్ కాదు, Vimal theatre.
Vimal Vimal theatre Vimal theatre. So చాలా రష్ అసలు మా అసలు మేము అనుకోలేము ఇంత పబ్లిక్ ఉంటారని.
మస్తు జనాలు ఫ్రెండ్స్ ఆ రోజు మస్తు అంటే మస్తు మంది.
సో చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. సో సినిమా అయితే చాలా బాగుంది కాబట్టి ఇంత పబ్లిక్ వచ్చారు. ఇక చూడండి ఎంతమంది అసలు లోపల.
అగో చూడండి ఎంత మంది అసలు, కాలు పెట్టే సందు లేకుండే.
మా బాలమణి ఫస్ట్ టైం ఒక ఓపెనింగ్ థియేటర్ ఓపెనింగ్ సినిమాకు తీసుకెళ్ళిన.
ఫస్ట్ డే అది నిన్న.
ఫస్ట్ డే అది శుక్రవారం కానీ ఫస్ట్ డేనే సినిమా రిలీజ్ అయింది.
అరే నేను జీపోతుంది ఎల్లు మర్చిపోయినా.
సో ఇది మా సీట్.
మా మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మాది ఎల్ సీట్ నెంబర్ ఎల్ అయితే పోయి జే కాడ జీ కాడ పోయి కూర్చున్నాడు. ఇక్కడ రాయే
అయితే
నేను గోల్డ్ కదా జీ చూస్తున్నా పోయి.
కూర్చో అంట.
అయితే ఏమైందంటే అది గోల్డ్, గోల్డ్లో ఎల్ లెవెల్ ట్వెల్వ్ గోల్డ్ ఉంది అని చెప్పేసి నేను పోయి జీలా కూర్చొని ఏ దాని వాడమని మన సీట్ నీడు నేను దాన్ని చెప్తున్నా,
అంటే జీ ఫర్ గోల్ అనుకున్నావా?
జీ ఫర్ గోల్డ్ అనుకున్నా, అట్లనే అన్నవే కూర్చున్నా. ఇక మళ్ళీ కిందికి వచ్చి కూర్చున్నా. సో ఫైనల్గా అయితే సినిమా స్టార్ట్ అయిపోయింది. సినిమా స్టార్ట్ అయింది. శేఖర్ కమ్ముల గారు డైరెక్షన్ చేసిర్రు. చాలా అంటే చాలా బాగుంది సో ఇక సినిమా చూసి అయితే ఇంటికి వచ్చేసినాం.
బాగుంది సినిమా, నాకు నచ్చింది. అదేంటి అదేదో డబ్బల మూతలు ఏమో కూడా పడుతుంది.
ఏ పెయింట్ ఇది, ఇది మా ఇంట్లో ఎల్ వన్ టూ సిక్స్, ఇది మా మా లోపల పెయింట్ వేయించిన ఫ్రెండ్స్.
పెయింటా? పెయింట్ వేయించిన
సో అయితే ఇప్పుడు సాయంత్రం అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది.
ఈవినింగ్ వచ్చినాక వచ్చినాక వంటలు,
మా బాలమణి మా కోసము వంటలు వంటల కార్యక్రమం ఏంది ఇది ఏమంటారు దీన్ని, కిచిడి
కిచిడి అనుకో, టమాటా రైస్ అనుకో, నువ్వేమన్నా అనుకో, ఆలుగడ్డలు టమాటాలు ఉంటే దాన్ని వేసేసి ఇక ఒక రైస్ చేసేసిన, అంటే ఏం కర్రీ వండాలి అర్థం కాక అట్లా రైస్ లాగా చేసేసిన.
ఏదైనా మొత్తం కలిపి కొట్టింది. సో ఆషాఢం స్టార్ట్ అయిపోయింది ఇక. సో ఆషాఢం స్టార్ట్ అయిపోయిందంటే బోనాలు అదే ఇక ఈ వీక్లో స్టార్ట్ అవుతుంది.
ఇంకా స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవుతుంది ఈ వీక్లో స్టార్ట్ అవుతుంది. ఇక
ఇక మా వాళ్ళు ఆషాఢంలో వేసుకునే గోరింటాకు కొంచెం ముందుగానే వేసుకుంటుంది.
కొంచెం ముందుగానే వేసుకుర్రు అన్నట్టు,
మా గాయత్రి చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా రీల్స్ అలా చూసుకుంటా ఎట్లయితే అలా చూసుకుంటా.
ఇట్లా డిజైన్ లాగా వేసుకుంటారు కదా పెన్నుతోని, అట్లా వేసుకుందామని మొత్తం నీళ్ళు నీళ్ళు చేపించుకుంది మైదాకు నూనె.
ఏది మైదాక
మళ్ళీ రాత్రి మొత్తం నీళ్ళు విండేసి పెట్టుకున్నాం.
ఇక మా పిచ్చి జానవి చూడండి.
కానీ మంచిగా ఉంది, మంచిగా ఎర్ర అయింది.
ఇక ఇక మా జానవి ఏమేమో చేస్తుంది. ఆమె బయటికి పోతున్నాం. యాక్చువల్గా నేను మా జానవి పెరుగు తీసుకురానికి బయటికి పోతున్నాం. సో నేను ఎక్కడ ఆమెను వదిలేసి పోతున్నా అని చెప్పేసి తాళం చే చేతులు పట్టుకొని తిరుగుతుంది.
తాళం పట్టుకొని తిరుగుతుంది.
నేను ఏడికి తాళం వేయనని చెప్పేసి అట్లా మా జానవి అట్లా ఉంటుంది.
వీళ్ళు కిందికి పోయి వచ్చే వరకు నా రైస్ తయారైపోయింది.
మేము కింది వచ్చే వరకు రైస్ తయారైపోయింది. బాగుండే రైస్, మా బాలమని చేసింది మంచిగా,
కానీ టేస్ట్ బాగుంటుంది కదా. మన చికెన్ బిర్యానీ కూడా మస్తు అయింది.
టేస్ట్ మంచిగా ఉంది. ఇగో మా గాయత్రి చూడండి ఫ్రెండ్స్, డిజైన్ వేసుకుంటుంది చూడండి, కాపీ కొట్టుకుంటా.
డిజైన్ ఎట్లా పెట్టుకుంటుంది, ఎట్లా పెట్టుకుంటుంది లడ్డు
చేతికి ఏమైంది? ఏమి రా పెట్టుకుంది బ్యాండేజ్ నిన్ననా?
కోసుకుంది నిన్న, చేయి కోసుకుంది.
మా జా మా గాయత్రి అంత మంచిగా పని చేస్తుంది. ఇగో ఏమ దొంగ తినుడే తినవు,
తినుడు అంటే మళ్ళా ఇట్లా అన్నము ఇంట్లో చేసినవి తినది, అవి అట్లా పిచ్చి పిచ్చి అన్నీ కొనుక్కొచ్చుకొని తింటది.
అదో దాచిపెట్టుకుంది. ఇగో నేను కెమెరా తీస్తున్నా అని చెప్పేసి ఇగో ఫేస్ దాచిపెట్టుకుంటుంది చూడండి, నేను కెమెరా చూస్తున్నా అని చెప్పేసి,
కెమెరాని చూస్తున్నాను కాదు, వీడియో తీస్తున్నా.
అదే వీడియో తీస్తున్నా అని చెప్పేసి, అంటే ఆమె కెమెరా తీసి చూస్తుందని. ఫైనల్గా అయితే మేము అందరం, సో మేమైతే డైలీ బయట కూర్చొని తింటాం ఫ్రెండ్స్.
కలిసి
సో కరెక్ట్ డైలీ బయటనే కూర్చొని అందరం కలిసి కూర్చొని భోజనం చేస్తాం.
మంచిగా అనిపిస్తుంది బయట కూర్చొని తింటుంటే.
ఈరోజు ఎయిట్ థర్టీకి అట్లా తినేస్తున్నాం అందరం. ఇంకా ఇంకేంటిది?
వేడి వేడి ఉందని ఆపేసి ఫ్యాన్ వేసుకొని
కానీ దీంట్లో పప్పు పెరుగన్నం, పెరుగుతోటి పచ్చడి బాగుంటుంది. పెరుగు పచ్చడి పెరుగు పచ్చడి పెరుగు పచ్చడి ఆర్డర్ చేసింది కదా, సో బాగుంటుంది.
పెరుగు పచ్చడి అందుకే చేసినా కదా పెరుగు పచ్చడి.
ఇక తినేసినాం ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ మా బాలమణి మైదాకు పెట్టుకొని కూర్చుంది. ఆషాఢం కాదు కానీ మైదాకు పెట్టుకొని కూర్చుర్రు.
అవో నీళ్ళు ఎక్కువ ఎట్లా కారిపోతుంది చూడు.
కానీ ఎర్ర అయినా చేతులు.
అయింది మంచిగా ఉంది ఎర్ర. నేను ఇంకా అది కొద్దిసేపే పెట్టుకున్నా, ఇంకా ఎక్కువసేపు పెట్టుకుంటే ఇంకా అవుతుండేనేమో.
ఓకే, ఇంకేంది?
వీడియో ఎందుకు ఎట్లా కూర్చున్నావు?
ఎట్లా ఉరికింది చూడుర్రి, మంచి టీకా తీసుకొని నిమ్మలంగా కూర్చుంది.
మంచిగా కడుపు నిండా తిన్నా మంచిగా అయిందని ముద్దుగా దాన్ని కొరిగి కూర్చున్నా. ఎట్లున్నది చూడు.
ఓకే అండి, మార్నింగ్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే నైటే.
అగో ఇగో ఇగో పిచ్చి జానవి.
ఇగో ఇగో ఆమె వ్లాగ్ తీస్తుంది, ఆమెనే వ్లాగ్ తీస్తూ మాట్లాడుతుంది.
ఇది ఈరోజు మార్నింగ్, ఈరోజు మార్నింగ్ ఇది. అగో మా.